హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ 2025 పోటీల టాలెంట్ రౌండ్ ఫైనల్కు 24 మంది సుందరీమణులు ఎంపికయ్యారు. India నుండి Nandini Gupta కూడా ఎంపిక కావడం గర్వకారణం. ఈ పోటీలలో వారి ప్రతిభను చూద్దాం. మిస్ వరల్డ్ 2025 పోటీలకు హైదరాబాద్ వేదికైంది. ఇది మన తెలంగాణ ప్రజలకు గర్వకారణమని చెప్పొచ్చు. సుమారు 20 రోజులపాటు జరిగే ఈ ప్రపంచ అందగత్తెల పోటీలు చివరి దశకు చేరుకుంటున్నాయి. అందులో భాగంగా లేటెస్ట్గా కీలక ఘట్టానికి చోటు చేసుకున్నాయి. ఫైనల్కి చేరుకున్న జాబితాని విడుదల చేశారు మిస్ వరల్డ్ నిర్వాహకులు. ఇందులో మన India నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న Nandini Gupta ఎంపిక కావడం విశేషం. దాదాపు 100కు పైగా ప్రపంచ వ్యాప్తంగా సుందరీమణులు ఈ పోటీల్లో పాల్గొనగా, క్వార్టర్ ఫైనల్కి 48 మందిని ఎంపిక అయ్యారు. వారి నుంచి మళ్లీ ఫిల్టర్ చేయగా, ఫైనల్కి 24 మందిని ఎంపిక చేసినట్టు నిర్వాహకులు తాజాగా అధికారికంగా ప్రకటించారు. దాదాపు 100 మంది పోటీదారులు తమ ప్రతిభని, అభిరుచిని, అంకితభావంతో ప్రదర్శించారు. పోటీలకు శక్తిని తీసుకొచ్చారు. ఒక రౌండ్ ఆడిషన్లు, అత్యంత పోటీ నెలకొన్న రెండవ రౌండవ కట్ తర్వాత 24 మంది అత్యుత్తమ సుందరీమణులను టాలెంట్ ఛాలెంజ్ ఫైనల్కి స్థానాన్ని సంపాదించుకున్నారు. మళ్లీ వీరు మే 23న మరోసారి ప్రపంచం తరఫున ప్రదర్శన ఇవ్వడానికి వేదికపైకి రాబోతున్నారు. వీరు టాప్ 10 స్థానాల్లోకి చేరుకుంటారు. ఫైనలిస్టులు అందరికీ అభినందనలు. టాలెంట్ ఫైనల్కి శుభాకాంక్షలు అని వెల్లడించింది. వీరిలో India నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న Nandini గుప్తాతోపాటు America, Nigeria, Malta, Indonesia, Estonia, Brazil, Netherland, check Republic, Argentina, Australia, Sri Lanka, Cameroon, Poland, Philippines, Italy, Trinidad and Tobago, Germany, Cayman Island, Wales, Jamaica, Ireland, Ethiopia, Kenya దేశాలకు చెందిన సుందరీమణులు ఈ టాలెంట్ ఫైనల్కి ఎంపికయ్యారు. వీరిని మరో రెండు దశల్లో ఫిల్టర్ జరుగుతుంది. గ్రాండ్ ఫైనల్కి 10 మందిని ఎంపిక చేస్తారని తెలుస్తుంది. మే 12న హైదరాబాద్లో ఈ 72వ మిస్ వరల్డ్ పోటీలు ప్రారంభమైన విషయానికి తెలిసిందే. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ పోటీలను నిర్వహిస్తుంది. మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు తెలంగాణ అంతటా తిరిగి టూరిస్ట్ ప్రదేశాలను ఎక్స్ప్లోర్ చేశారు. ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేశారు. తెలంగాణ కల్చర్ని ఎక్స్ప్లోర్ చేశారు. ఈ నెల 31న మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించిన గ్రాండ్ ఫైనల్ జరగబోతుంది. విన్నర్ ఎవరో ఆ రోజు తేలబోతుంది.
ఇందులో ఒక టైటిల్ విన్నర్, ఇద్దరు రన్నరప్లను ఎంపిక చేస్తారు. మిస్ వరల్డ్ 2025 పోటీలు హైదరాబాద్లో అంతిమ దశకు చేరుకున్నాయి. 24 మంది అందగత్తెలు తమ ప్రతిభను ప్రదర్శించనున్నారు. గ్రాండ్ ఫైనల్లో విజేత ఎవరో చూడాలని ఎదురుచూద్దాం.